గ్రామ పంచాయతీ లేదన్నా 3 సంవత్సరాలు రాకున్నా కానీ జనాల కోసం నిలబడి, జనం కోసం నిలబడి 3 సంవత్సరాలు గ్రామ పంచాయతీలో అడుగుపెట్టుకున్నాం. ప్రజల కోసం కష్టపడ్డాం, ప్రజలలోనే ఉన్నాం. సెక్రటరీ వాళ్ళు కానివ్వండి.
ప్రతిరోజు పనిచేసుకుంటూ వచ్చిన నా గుర్తింపు అనేది ఒక కార్యకర్త గుర్తింపు పడాలంటే ఆ రోజులలో ఈ ఫోన్లు లేవు, ఏం లేవు, వాట్సాప్ లేవు, ఈ పబ్లిక్ లో ఏం లేదు. పేపర్లో ఒక పేరు వచ్చిందంటే చిన్న పేరు, వార్డు మెంబర్ అయిదామని అనుకున్నా, ఏదో లేకపోతే సర్పంచ్ అయిదామని అనుకున్నా, అంతే ఒక ఎంపీటీసీ అయిదామనుకున్నా. కానీ ఎంపీపీ అనేది నా కలలో కూడా నేను ఊహించలేదని తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు అలా.
అన్ని కార్యక్రమాలకు నాకు కోరం కంటే ఎక్కువనే వచ్చిర్రు. మీ అందరి సహాయ సహకారాలతోనే ఈరోజు నేను ఈ ఎంపీపీ స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ నేను పూర్తి చేసుకుంటున్నాను. అలాగే పాత్రికా మిత్రులకు మీ అందరి సహాయ సహకారాలతోనే ఈరోజు మేము సక్సెస్ఫుల్గా ఈ ఎంపీపీ పోస్ట్ని మీ అందరికీ మరొకసారి thanks అన్న. ఖచ్చితంగా ఒక మళ్ళీ మీ పొజిషన్లోకి వచ్చే వరకు మీకు న్యూస్ ఉందో ఏమో కానీ ఏదో ఇప్పుడు ఏదో ఈ రోజుతో అయిపోతే రేపు మమ్మల్ని మళ్ళీ పక్కన పెట్టకుండా ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్ అయ్యి ఎలక్షన్ బాడీ వచ్చే వరకు ఖచ్చితంగా మా ఎంపీటీసీలతోని మీరు కమ్యూనికేషన్ పెట్టుకోండి. పెట్టుకుంటేనే, ఎందుకంటే అక్కడ ఉన్న లోకల్గా ఎవరు ఇప్పుడు పబ్లిక్కి ఏముంటుంది, మాజీలు అయినప్పటికైనా కానీ కార్యక్రమాలు చేయాలి, చేపియాలనే ఉద్దేశం ఉంటుంది. ఖచ్చితంగా మీ రూల్స్ ప్రకారం మేము ఎప్పుడైనా మా ఎంపీటీసీ బాడీ ఎప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మేము ఎవరిని రూల్స్ ప్రకారం నామ్స్ ప్రకారం మేము మనం అది సెక్రటరీస్కి తెలుసు, ఆఫీసర్స్కి తెలుసు. మండల ప్రజాప్రతినిధి ఉండి ఎంపీటీసీలు అయినా ఎంపీపీ అయినా కానీ ఎవరినో ఒక సెక్రటరీని పిలిచి మేము ఎప్పుడు ఏమనలేమో అది మీ మనసుకు తెలుసు. అలాగే ఒక ఆఫీసర్లను కూడా మేము ఎప్పుడు రూల్స్ నామ్స్ ప్రకారం మమ్మల్ని చెప్పినాం, దాని ప్రకారం మీరు ఫాలో అయ్యారు. అందుకే ఈరోజు ఏ మండలాల్లో లేని ఇబ్బందులు వేరే మండలాల్లో ఉన్నాయి కానీ అబ్దుల్లాపూర్ మెట్ mandal best, one of the best అయ్యింది. దీనికి నేను మీ అందరినీ హర్షిస్తున్నా. అలాగే ఎంపీఓ గారు నేను వచ్చినప్పటి నుంచి మేము ముగ్గురము ఒక్కసారి వన్ ఇయర్ దేవేందర్ సార్ ఉండే, తర్వాత మమతాబాయి మేడం, నేను మేడము, అలాగే ఇప్పుడు శ్రీవాణి మేడం కూడా ఎప్పుడున్నా ఈ లేడీస్ ముగ్గురము ఈ మూడు రథచక్రాలాగా త్రిమూర్తుల్లాగా మేము ఈ మండలాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ, మా ఎంపీటీసీలందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you to all.